నమస్తే, welcome to nigha news. Ramachandrapuram municipality ఐదవ సచివాలయం 10 11 వార్డుల్లో స్వస్థ నారి పథకంలో భాగంగా 11వ వార్డు కౌన్సిలర్ సుజాత, వార్డు పెద్ద చందమామ వాసు, పడాల బాబి తదితరులు ఆధ్వర్యంలో ఆరోగ్య పరిరక్షణపై అవగాహన సదస్సు నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కమిషనర్ రాజు మాట్లాడుతూ మహిళా ఆరోగ్యం సమాజం ఆరోగ్యం అని, కుటుంబంలో మహిళ ఆరోగ్యంగా ఉంటే సమాజం అంతా ఆరోగ్యంగా ఉండి బలమైన దేశంగా ఏర్పడుతుందని అన్నారు. మరో ముఖ్య అతిథి రామచంద్రాపురం మార్కెట్ యార్డ్ చైర్మన్ రిష్వంత్ రాయ్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా ఈ పథకాన్ని అమలు చేస్తున్నాయని, వేలాది రూపాయలు ఖర్చులయ్యే ఈ పరీక్షలన్నీ ఉచితంగా ప్రభుత్వం అందిస్తుందని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. చందమామ వాసు మాట్లాడుతూ కుటుంబంలో మహిళ ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబం అంతా ఆరోగ్యం బాగుంటుందని, ఆరోగ్యకరమైన సమాజ నిర్మాణంలో స్త్రీ పాత్ర చాలా కీలకమైనదని అన్నారు. అలాగే డాక్టర్లు, వైద్య సిబ్బంది మాట్లాడుతూ చికిత్స కన్నా నివారణ ముఖ్యమైనదని, వ్యాధిని త్వరితగతిన గుర్తిస్తే చికిత్స స్వవ్యాధిని త్వరితగతిన గుర్తిస్తే చికిత్సను లభ్యం అవుతుందని అన్నారు. కాకినాడ ప్రభుత్వ క్యాన్సర్ వ్యాధిని గుర్తించేందుకు అసలు అవసరమైన కోట్లాది రూపాయల విలువ కలిగిన పరికరాలు ఉన్నాయని అన్నారు. కార్యక్రమంలో ఐసిడిఎస్, అంగన్వాడీ వర్కర్లు, ఆశా వర్కర్లు, వైద్య ఆరోగ్య సిబ్బంది ఉన్నారు.
నమస్కారం అండి. మరి ఈరోజు ఈ ఫిఫ్త్ సచివాలయం అంటే 10 11 వార్డుల్లో స్వచ్ఛ నారి ససక్త్ పరివార్ కార్యక్రమం జరుగుతుంది. అంటే ఇందాక కమిషనర్ గారు చెప్పినట్టు ఒక మహిళ కుటుంబంలో ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబం చాలా బలంగా ఉంటుంది, బాగుంటుందని మన ప్రధానమంత్రి మోడీ గారి పిలుపు మేరకు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారు మన రాష్ట్రంలో మహిళలు బాగుండాలి అనే ఉద్దేశంతో మనం చూస్తున్నాం. ఈ 1.5 ఇయర్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు మహిళల కోసం ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. అలాగే మొన్న ఉచిత బస్సు కూడా మొన్న ఆగస్టు 15 నుంచి ఇస్తున్నారు. అంటే మహిళలు ని ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అలాగే మన గౌరవ మంత్రివర్యులు సుభాష్ గారు, అలాగే తండ్రి వాసంశెట్టి సత్యం గారు, వాసంశెట్టి ఫౌండేషన్ సత్యం గారు కూడా మహిళలకు ఉపాధి, మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనే ఉద్దేశంతో ఎన్నో ఉపాధి కార్యక్రమాలు, కుట్టు మిషన్లు శిక్షణ ఇచ్చి కుట్టు మిషన్లు ఇవ్వడం, అలాగే జూట్ బ్యాగులు తయారీ, అలాగే బ్యూటీషియన్, అలాగే ఇప్పుడు మగ్గం ఎలాగ నేర్చుకోవాలనే కార్యక్రమం కూడా జరుగుతుంది. అందువల్ల అందరూ కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యుల పిలుపు మేరకు మన రాష్ట్రంలో మహిళలందరూ కూడా బాగుండాలి, అనే ఉద్దేశంతో పెట్టిన కార్యక్రమాన్ని అందరూ సద్వినియోగం చేసుకుని అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Thank you.
ఏదైతే హెల్త్ క్యాంపులు పెడుతున్నామో స్వస్థ నారి సశక్త పరివార్ అంటే ఒక కుటుంబంలో మహిళ ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబం అంతా కూడాను శక్తివంతంగా సౌభాగ్యవంతంగా ఉంటుంది అనే దాని మీనింగు. ఈ సందర్భంగా జరిగేటువంటి ఐదో వార్డుకు సంబంధించి ఐదో
ఐదో సచివాలయం.
సచివాలయం సంబంధించి ఇది 10, 11 వార్డులకు సంబంధించి జరుగుతున్నటువంటి మెడికల్ క్యాంపు ఈరోజు హాజరవడం జరిగింది.
10, 11 వార్డు.
ఇదే టైంలో ఇది గర్భిణీ స్త్రీలకి, శిశువులకి న్యూట్రిషన్ ఫుడ్ అంటే పోషకాహారం యొక్క ఇంపార్టెన్స్ అది తెలియజేసే విధంగా ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ తరఫున కూడాను నెలంతా ప్రోగ్రాం ఉంది. వాళ్ళు కూడా ఒక స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రానున్నటువంటి ఇది గాంధీ జయంతిని సందర్భంగా ఈ 15 రోజుల పాటు ప్రత్యేక పారిశుద్ధ్య కర్మాలు కూడా మనందరం కూడాను ఇందులో నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమం కూడాను సైమల్టేనియస్గా జరుగుతూ ఉంటుంది. అందరికీ చెప్పేది ఏంటంటే మీ మీ వార్డుల్లో ఉన్నటువంటి అపరిశుభ్రంగా ఉన్నటువంటి ఓపెన్ ప్లేసులు కావచ్చు, వాటిని గుర్తించి మాకు సమాచారం ఇచ్చినట్టయితే కనుక ఆ ఓనర్లకు వాళ్ళకి ఇంటిమేట్ చేసి వాళ్ళకి నోటీసులు పంపించి అవసరమైతే వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని వాళ్ళ స్థలాలు వాళ్ళే శుభ్రపరిచే విధంగా మేము యాక్షన్ తీసుకుంటాం. దయచేసి నాకు కానీ మా సిబ్బందికి కానీ మీరు ఇంటిమేట్ చేయవలసింది కోరుతున్నాను. అదేవిధంగా ఈ యొక్క మెడికల్ క్యాంపుల్లో హాజరు ఏదైతే ఉందో సుమారుగా అది ప్రతిరోజు కూడాను 200 నుంచి 250 మంది వరకే ఇది వాళ్ళు వచ్చి ఈ వైద్య దానికి వచ్చి వాళ్ళు ఇది పరీక్షలు చేయించుకుంటూ ఉన్నారు. ఈ సంఖ్య ఇంకా పెరగాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఏదైనా అనారోగ్యాన్ని మనం ముందుగానే గుర్తించినట్టయితే కనుక, సంబంధిత పరీక్ష ద్వారా గుర్తించినట్టయితే కనుక వాళ్ళకి ఆ అనారోగ్యం వల్ల జరిగేటువంటి డ్యామేజ్ని మనము ముందుగానే కంట్రోల్ చేయొచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా మీ వార్డులో జరుగుతున్నాయి. మీ ఏరియాకి వచ్చి ఇది గవర్నమెంట్ డాక్టర్లు, ఇది క్వాలిఫై ఉన్నటువంటి డాక్టర్లు చేస్తున్నారు. కాబట్టి అందరూ కూడాను ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సింది కోరుతున్నాను. ఈ కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు చేసినటువంటి గౌరవ వార్డు కౌన్సిలర్లకి, అదేవిధంగా ఇది చందమామ వాసు గారికి, స్థానిక నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారు కూడా మాట్లాడతారు.
Thank you.